ఇప్పుడు నేను చెప్పాల్సింది మతం గురించి. మతం ఎలాగ వచ్చింది, మతం అంటే ఏంటి, అసలు ఎలాగ మతాలు వచ్చేసాయి, మతమా మార్గమా అంటే మన బ్రతకడానికి, మన నడవడానికి అన్నిటికీ దారి మార్గమా మతమా? అసలు మతం ఎలాగొచ్చింది, మతాలు ఎన్ని ఉన్నాయి, అసలుకి మతాలు ఎన్ని ఉన్నాయి అంటే కొన్ని నీకు తెలిసినట్టు నేను చెప్తాను. బౌద్ధ బౌద్ధ మతం, సిక్కు మతం, జైన్ మతం, ఎన్నో మతాలు ఉన్నాయి. హిందూ మతం, క్రిస్టియన్ మతం, ఇలాగా ముస్లిం మతం, ఇవన్నీ మతం. అంటే ఈ మతాలు అంటే దేనికి? మతాలు దేవుని నమ్మేదానికి మతం. ఒకే దేవుడు మతం దేవుడు, ఒకే దేవుడు మతాలు ఎన్నో, ఒకే దేవుడు ఎన్నో పేర్లు, ఎన్నో దేవుళ్ళు. ఇవన్నీ మనిషి మతలపయ్యాడా? నిజంగా ఇవన్నీ ఉన్నాయా? అసలు విషయంకి ఏంటి అసలు మతం అనగా ఫస్ట్ మార్గం. దేనికి మార్గం అంటే పరలోక సంబంధమైన మార్గం. అంటే మనం మానవులం, మనం పుడతనాం, మరి చనిపోతున్నాం. పుట్టినవాడికి తప్పనిసరిగా ఏదో రోజున చనిపోతాడు. ఏదో రోజున పుట్టినోడు ఏదో రోజున చనిపోతాడు, తప్పదు అది. కానీ చనిపోయినప్పుడు దేవుని దగ్గర చేరేదాన్ని దేవుడి, అది పరలోక సంబంధమైన దాని గురించి మతం, దేవునికి సంబంధించింది మతం. అయితే ఈ మతం, ఈ మతాల గురించి ఏంటి? అలెగ్జాండర్ అనేవాడు అంతా నా మాటే వినాలి, నా మతమే ఉండాలని, నేనే గెలవాలని దే ఎన్నో దేశాలు యుద్ధం చేసి గెలిచి లాస్ట్కి చనిపోయాడట ఆయన. ఏమీ లేదు. లాస్ట్కి ఆయన శవాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఆ టైంలో చెప్పాడంట ఆయన, ఒక చెయ్యిని అది బయట నుంచి ఇవ్వండి అన్నాడట. ఆ మోసుకెళ్ళి శవ శ్మశానానికి తీసుకెళ్తున్నప్పుడు ఎందుకు అలా ఉంచమన్నాడంటే, అంటే చనిపోయినప్పుడు లాస్ట్లోన దాని అర్థమైన చేతులు బయటికి ఎందుకు ఉంచారంటే, నేను ఒట్టి చేతులతో పుట్టాను, ఒట్టి చేతులతోనే పోతున్నాను అన్న జనాలు తెలుసుకున్నాయి. అంతేగాని ఇందులో ఏమీ లేదని ఆయన జీవితంలో అనుభవించి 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 అన్నీ గెలవగలని అనుకున్నాడు. లాస్ట్కి ఏమీ లేదు. అలెగ్జాండర్ గురించి, ఎన్నో దేశాల గురించి అంటే మనిషికి ఏమీ లేదు. కానీ మతం కన్నా ముఖ్యమైనది మార్గం. ఈ మార్గం ఏంటి? మతాల వల్ల ఆ క్రిస్టియన్ మతం, హిందూ మతం, ముస్లిం ఎవరో ప్రేమించుకున్నాం అంటే వీళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోరు మా మతం కాదని, వాడి తల్లిదండ్రులు ఒప్పుకోరు నా మతం కాదని, నా మగ మతాన్ని స్వీకరించాలి అని వీళ్ళు వీళ్ళు పొడుస్తూ చేస్తారు. చిన్న జీవితం, ఎప్పుడు ఎవరు పోతారో తెలియదు. కలిసిమెలిసి బ్రతకడం ఉండాలి. మతంలో ఏమి లేదు, మార్గం, జీవనం బ్రతకడానికి మార్గం చూసుకోవాలి. అందుకే యేసు ప్రభువు ఏమంటాడంటే, నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవము అంటాడు. నేనే సత్యం, నేనే మార్గము అంటాడు.
ఆయన మార్గంకి వెళ్తే మన జీవితంలో నిజంగాను ఎన్నో సాధించరావచ్చు. అసలు మతం అనేది ఏంటి చాలా జాగ్రత్తగా ఆలోచిద్దాం మరి దీని గురించి. అబ్రహం తండ్రి పేరు ఏం పేరు? తెరహావు. అసలు అబ్రహం గారు ఎన్ని ఎన్ని సంవత్సరాలు బతికి? నూట డెబ్బై సంవత్సరాలు. అబ్రహం తండ్రి తెరహావు. అయితే ఈ అబ్రహం తండ్రి ఆయన ఏం వ్యాపారం చేసేవాడు? బొమ్మల వ్యాపారం. తెల్ల బొమ్మ, నల్ల బొమ్మ రంగులు వేసుకొని అప్పుడు కుండల్లో చేసేవాళ్ళు, కుమ్మర్లు అంటారు కొన్ని దగ్గరలో. అయితే ఈ కుండలు చేసేవాళ్ళు ఏంటి, ఈ బొమ్మలకు పెయింట్ రాసి రంగులు రాసి అప్పుడు ఆ రోజుల్లోనే అమ్మేవాళ్ళు. ఇది మాట్లాడుతుంది, ఇది నడుస్తుంది, ఇది వింటది అని ఎన్నో బొమ్మలు చేసి ఆ అబ్రహం గారి తండ్రి గారు అమ్మేవారు. కొడుకు కూడా అదే సాయంగా వెనక వెళ్తూ ఉండేవాడు. అయితే ఆయన అబ్రహం గారు ఆ బొమ్మలు తయారు చేస్తూ అమ్ముకోవడం వలన ఏం చెప్పారు అంటే, ఇవి మాట్లాడతాయి, ఇవి నడుస్తాయి, మీకు సూపరు అని పబ్లిసిటీ చేసేవాడు. అది చాలామంది ఒకటి కొనే దగ్గర పది కొనేవాళ్ళు, ఆ బొమ్మలు కొనేవాళ్ళు. కొన్ని పిల్లల గురించి వాళ్ళ గురించి అవి రకరకాల, ఒకదానికి నాలుగు కాలు, ఐదు కాలు, పది కాలు, ఎన్నెన్నో కాళ్ళు పెట్టి అటు బొమ్మలు తయారు చేస్తే రంగులు కూడా ఎన్నెన్నో రంగులు వాటికి పూసి మెరుపులు పెట్టి అమ్ముకొని యాభైగా ఆయన కాలాన్ని జీవనాన్ని గడిపేవారు. ఆయన కుమారుడే అబ్రహాం, తెరహావు ఆయన పేరు. అయితే ఇక్కడ ఈ అబ్రహాం గారు ఎవరు? ఈ అబ్రహాం గారు ఎవరు తెలుసు అంటే ఒక మర్రి చెట్టు లాంటి వాడు అబ్రహాం గారు. అసలు తెరహావే మర్రి చెట్టు లాంటి వాడు. ఈ అబ్రహాం గారు ఆయన నుంచి వచ్చిన వారు. ఈ అబ్రహాం గారు అబ్రహాం గారు భార్యలే ముస్లిం. ఈ అబ్రహాం గారి నుంచి క్రిస్టియన్, ముస్లిమ్స్, ఎన్నెన్నో మతాలు, ఎన్నెన్నో విగ్రహారాధకులు, ఎన్నెన్నో క్యారెక్టర్లను ఇందులో నుంచి వచ్చేసి అలాగ అలాగ అలాగా కొన్ని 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 శాఖలు బయలుదేరాయి. అయితే ఈ అబ్రహాం గారుకి ఇద్దరు భార్యలు, ఒకరు సారా, ఒకరు హాగర్. వీళ్ళిద్దరు అయినప్పుడు ఆ సారాకి పిల్లలు లేరు. లేకపోవడం వలన హాగర్ని సారా గారే పెళ్లి చేశారు. ఆయనకి ఆ హాగర్కి పిల్లలు పుట్టారు ఇస్మాయిల్. వాళ్ళే ఫస్ట్ పెద్ద కొడుకు కింద పెద్ద మెయిన్ ఆవిడ అడవి ప్రాంతానికి వీళ్ళిద్దరు గొడవలు వచ్చినప్పుడు నేనే అసలు భార్యను, ఇసాకు పుడతాడు. ఇసాకు అబ్రహాం గారు భార్య సారాకి ఇసాకు పుడతాడు, హాగర్కి ఇస్మాయిల్ వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు ఆ దేశానికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఈ ఒకసారి నా బా నేనే మొదటి భార్య, నాకు హక్కులు అంటే సర్వహక్కులు అని ఇక్కడ గొడవ జరిగింది. అబ్రహం గారు ఆమెను కూడా నేను పెళ్లి చేసుకున్నాను కదా, ఆమె ఇందులో సరిగమనమే అంటారు అబ్రహం గారు. అన్నీ వీళ్ళిద్దరికీ కూడాను నేను పెళ్లి చేశాను, దాసి నా ఇంట్లో పని ఆవిడని చేసేసానని. దాసి అవని ఇంట్లో ఉందాని బయటలో ఉన్నదాన్ని వేరే క్యాస్ట్ అవని, కానీ పెళ్లి చేసుకొని పిల్లలు కాసిన తర్వాత భార్యే.
ఆ భార్య అరబ్ ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు అక్కడ అరబిక కొన్ని భాషలు కొన్ని ప్రాంతాలు వెళ్ళేటప్పుడు అక్కడ అల్లా నిజమైనది, అల్లా అంటే ఉన్నవాడు అర్థం అంతే, గాడ్ దేవుడు. ఆయన్ని ప్రార్థించుతూ అక్కడ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు అలా ఒకే మతాన్ని ఒకే దేవుడు దేవుడు మాట్లాడేవాడు పక్కాగా వాళ్ళు ఉండిపోయారు. రెండోది నీళ్ళ కింద కానీ దేని కింద మొక్కకూడదు ఉంటుంది వాళ్ళ దీంట్లో, ప్రవక్తలు చెప్పడమే, దేన్ని మొక్కకూడదు ఉంటుంది అలా దీంట్లో. అది అక్కడ అయిపోయింది. అయితే అబ్రహం గారు ఈ సారా తాలూకా పిల్లలు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు, యోసేపు, అలాగే యాకోబుకి పన్నెండు మంది, పన్నెండు గోత్రాలు, ఎలాగ భూమంతా నిండిపోయింది. ఐగుప్తు దేశంలో యోసేపు రాజుగా ఉన్నాడు, అక్కడ విగ్రహారాధన ఉన్నది. ఆ యోసేపు రాజు ఇప్పుడు ఆయన చనిపోయాడు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా డూప్లికేట్ రాజు వచ్చాడు. వాళ్ళ జనాలు ఇస్రాయేల్ జనాలు అక్కడ ఉండిపోయారు, యాకోబు పిల్లలందరూ. వాళ్ళు విడిపించడానికి కోసం మోసే గారిని దేవుడు ఏర్పాటు చేసి ఎర్ర సముద్రం నుంచి తీసుకొస్తాడు. ఎర్ర సముద్రం వచ్చి దాటిన తర్వాత కూడాను మోసే గారు దేవుని దగ్గర మాట్లాడి పదాగిని తెచ్చేలోపు వీళ్ళు విగ్రహారాధన అయిపోయారు. అక్కడి నుంచి బొమ్మలు తెచ్చేసారు. ఎవరో కాదు విగ్రహారాధన, ఎక్కడి నుంచో వచ్చేసారు. వాళ్ళు అది ముందే ఇది ముందే అని సత్తంటారు. ఎక్కడ తవ్వినా బొమ్మలు వస్తున్నాయి, ఎక్కడ తవ్వినా ఏ బొమ్మలు ఏమో పుడుతున్నాయి, మా మతం ముందు మా మతం ముందు, ఇది మతం కాదు. మార్గము ఎర్ర సముద్రం నుంచి తీసుకొచ్చాడు. మార్గం నీరు తేడానికి దేవునితో మాట్లాడి మోసే గారు వెళ్ళారు. మార్గదరి ఆయన చేసి కనానికి తీసుకెళ్ళి అందరినీ అనేసరికి వీళ్ళకి ఆకలి గొంతు మన్నా కూడా దేవుడు ఇచ్చాడు. ఈలోపు వీళ్ళు అక్కడి నుంచి తెచ్చిన బొమ్మలను బంగారం చెవులో తీసి ఆ ఐగుప్తులో మంచిది బలేగుండోళ్ళు అక్కడ కొరడాతో కొట్టి ఇటుకి పెట్టలు చేయడం అన్నీ పడేవాళ్ళు. మోసే గారు విడిపించుకొచ్చిన తర్వాత మోసే గారి కొండ మీద సీనాయి పర్వతం మీద ప్రార్థన దేవునితో మాట్లాడి పదాజ్ఞలు, మనిషి ఎలా బ్రతకాలి, నీళ్ళ కింద కానీ దేని కింద కానీ మీరు దేనికి సాగల పడవకూడదు, ఆజ్ఞల్లో కూడా ఉంది సేమ్. అల్లా దీంట్లో ఏదైతే ఉందో ఇదే మార్గం. అది ఇదే మార్గం స్టోరీ, సేమ్ స్టోరీ ఖురాన్లో ఉంది. మూషు అంటారు మోసేని. ఎర్ర సముద్రం దాటించిన వెన్నెన్ను మోసే గారి తెచ్చి పదాజ్ఞలు ఎక్కడికి వెళ్ళాయి? ఆయన తేకముందు ఇది విగ్రహారాధన అయిపోయారు ఇశ్రాయేలు. యెహోవా అని రకరకాల పేర్లు పెట్టిసీలు అయిపోయారు. మోసే గారు పదాజ్ఞలు తెచ్చేసి అక్కడ ఉండిపోయారు. ఆ పదాజ్ఞలు నిజమైన ఆజ్ఞలు మోసే అంత ఉంది ఖురాన్లోన. వాళ్ళు ఒకే దేవుడు, ఒకే బాట, ఒకే అనేది వాళ్ళు ఉంచారు. ఇంక దే ప్రవక్తలు దేన్ని నమ్మలేదు. అయితే జనాలు ప్రభు ఎవరో తెలియదు. కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత విగ్రహాలను తీసుకొచ్చేయడం వల్ల దేవుడు ఎవరో తెలియదు, సాతాను భూమి మీద ఉంది, దానికి నరకం ఉంది, మనం కూడా నరకానికి పోతాం. కాబట్టి ఆ ఒక్క ఫస్ట్ నుండి దేవుడే మానవ రూపంగా శరీరం ధరించుకుంటూ పుట్టాడు యేసు ప్రభు. ఎంతమంది ప్రవక్తలు చెప్తేనే ఈయన ప్రవక్త అని ముస్లిమ్స్ అంటారు. ఇక్కడ మళ్ళీ వీళ్ళు వినరు. అది ఒక మతం. యేసు ప్రభు ఎవరో తెలియదు అంటారు. యేసు ఉన్నాడు ఏసా అంటారు వాళ్ళ దీంట్లో. కానీ యేసు ప్రభు దేవుడు కదండి, ఒకటే ప్రవక్త. వీళ్ళేమంటారు, అల్లా వేరే మా యెహోవా అంటారు. యెహోవా ఎలాగొచ్చి దేవుళ్ళు ఎలాగొచ్చి, ఇదొక మతం, అదొక మతం, రెండు మతాలు. యేసు ప్రభు క్రిస్టియన్ మతం, కన్యమరి తల్లిది ఒక మతం, పిల్లలది ఒక మతం.
థామస్ ఒక మతం మా మతం, ఏ ఓ పుట్ట గొడుగుల్లా మతాలు వచ్చేసాయి, దేవుడు ఒక్కడే అంటే ఇక్కడ అర్థం చేసుకోలేక మొండితనం, ఇది నాది ఇది నాది ఇది నాది అని ఆ ఇస్మా వాళ్ళు జెరూసలేంలో ఈ సొలొమోను కట్టిన మహారాజు కట్టిన దేవాలయం పడగొట్టేశారు వీళ్ళు. ఇసుగుని అనేవాడు కొంతమంది, ఇది నాది ముందు నాది ముందు నాది ముందు అని. అబ్రహం గారి సమాధి దగ్గరికి ముస్లిమ్స్ ఎక్కువగా ఉంటారు అక్కడ. తర్వాత క్రైస్తవులు వెళ్ళడానికి ఆర్డర్స్ ఇచ్చారట తర్వాత, ఎందుకంటే అందరికీ తండ్రి ఆయనే. అదొక మతం, ఇదొక మతం, జైన్ మతం, ఏమైనా మతాలు, ఓహో దేవుడు ఒక్కడే, మతాలు ఎన్నో. దేవుడు కూడా యెహోవా ఒక దేవుడు, యేసయ్య ఒక దేవుడు, కరుణ ముందు వచ్చిన తల్లి మరియా ఒక దేవుడు అక్కడ అంటాడు. ఇవన్నీ రకరకాల దేవుళ్ళు మనుషులకన్నా ఎక్కువ చేస్తారు ఈ రోజుని చూసుకుంటేనే. మన కళ్ళెదురే వాడు ఊపిరి తీయలేక ఆడు బతకలేక ఆడు చచ్చిపోతే ఆడు ఫోటో తీసి దేవుడిని మొక్కేస్తారు చాలామంది. అది ఇది మతాలు, అదొక మతం, ఇదొక మతం, ఇదొక మతం తయారైంది. కానీ లాస్ట్కి పర్ఫెక్ట్గా ఏది నమ్మకూడదు, కరెక్ట్ ఒకే ఒక దేవుడు అని ముస్లిమ్స్ అల్లా అని ప్రార్థిస్తారు. ఒక అరవై దేశాలు, నూట ఇరవై దేశాలు క్రిస్టియన్స్ అయితే యేసుప్రభు వచ్చిన తర్వాత ఆయన చేసిన శక్తిమైన శక్తివంతమైన పనులు, చనిపోయిన లేపడం, గుడ్డోళ్ళ కళ్యాణం ఇవ్వడం. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు, నేనే సత్యం, నేనే మార్గం, శరీరం ధరించుకుని వచ్చాను, నేనే అది అది ఎందు ఇప్పుడు ఎప్పుడు ఉన్నవాడును అనువాడును అని నా తండ్రి పంపితే వచ్చాను, ఆయన నా అంత నేను రాలేదు, ఆయన పంపిస్తే నేను దైవం పరలోక సంబంధమైన వ్యక్తిని వచ్చానని యేసుప్రభు చెప్పాడు. యేసుప్రభు దేవుడే కాదండి అంటారు. దేవుడే యేసుప్రభు ప్రవక్త అంటారు, ముస్లిమ్స్ కాదు. ఎందుకంటే ప్రవక్తలు వేరే, వాళ్ళు చెప్పేసి దేవుడి గురించి వెళ్తారు, దేవుడు చెప్పిన వర్తమానాలు ప్రజలకు చెప్తారు. అలా యోహాను గారు ఉన్నారు కొత్త నిబంధనలో. యోహాను గారు వచ్చి ఏం చేశారు? నా వెనక వచ్చిన వాడు శక్తిమంతుడు, ఆయన చెప్పులు ఓరు ఇప్పుడు నేను యోగ్యుడిని కాను, నేను మాత్రం కాదు, నేను కేవలంగా ఒక ప్రవక్తనాన్ని తోలు తట్టి కట్టుకుంటూ ఆయన కూడా మిడతలు తినుతూ అడవ ప్రాంతంలో యోహాను గారు ఉన్నారు, జకరియా కుమారుడు. ఆయన శక్తిమంతుడు, ఆయన దేవుడు, ఆయనే లోక పాపంలో వస్తే దేవుడు గొర్రె పిల్ల అదిగో అదిగో అని చెప్పాడు. యేసుప్రభు నేనే సత్యం, నేనే మార్గం అని. యేసుప్రభు దేవుడే. దేవుడు కాబట్టి నూట అరవై మంది నూట అరవై దేశాలు ఎలా నమ్మారు? క్రిస్టియన్ దేశాలు అరవై, యేసుప్రభు నూట అరవై దేశాలు. ఈరోజు యేసుప్రభు కూడా ఒక ప్రవక్తే, ఆయన శరీరంతో వచ్చి అన్నం తినేశాడు. ముస్లిమ్స్ కొంతమంది చెప్తున్నారు యేసుప్రభు అన్నం తినేశాడు, మనలో తిరిగేశాడు, ఆయన దేవుడు దేవుడు కాదు. దేవుడు కాకుండా చనిపోయిన నేను అలా లేపుతాడు. యేసుప్రభు లాజరును బ్రతికించాడు, ఆయన కూడా చనిపోయి లేచాడు. సరే, మీ ప్రవక్తలు అందరూ చచ్చిపోయి లేచారా? యేసుప్రభు ప్రవక్త అంట, మీకు మహమ్మద్ ప్రవక్త, ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు. మరి ఎవరైనా చనిపోయినా లేపారా, చనిపోయి లేచినారా? యేసుప్రభు అందరిలాగా ప్రవక్త కాదు. చనిపోయి సమాధి నుంచి లేచి నేనే సత్యం, నేనే మార్గం, జీవనం అని చెప్పాడు. ఈ లోకమునకు వెలుగు వచ్చింది, వెలుగు నమ్మలేదు అని యోహాను సువార్త ఒకటిలో ఉంటుంది. ఈ లోకమునకు వెలుగు వచ్చింది, ఆ వెలుగు అందరినీ వెలిగింపు చేయించున్నది, కానీ వాళ్ళు వినలేదు. తన స్వకీయుల వద్దకు ఆయన వచ్చిన ఆయన్ని వారు అంగీకరింపలేదు, ఆయన చంపేశారు. ఎవరో చంపలేదు, ఆ మతస్థులు అందరూ కలిపి చంపారు యేసు ప్రభువుని. ఎందుకంటే వాళ్ళు గుడుల మీద, కొన్ని ఆలయాల మీద డబ్బు తిని అప్పుడు పంచుకుంటుండారు కట్టలు కట్టలు. పంచుకునే టైం అప్పుడు ఈయన వద్దన్న కొన్ని ఆలయాలకు వెళ్ళి నా మందిరాన్ని మీరు దేవాలయం మార్చేసి చేపల మార్కెట్ చేశారు, గువ్వలు అమ్మడాలు ఇవన్నీ అని యేసుప్రభు కోపం అయ్యాడు. అప్పుడు ఎవరు ఆ మత ఆలయాల్లో ఉన్నారు తెలుసండి? అటు ముస్లిమ్స్, అటు హిందూస్, ఈలు ఆలు ఈలు అన్నీ కల్పిస్తున్నారు. నా తండ్రి మందిరం అని సొలొమోను కట్టిన మా దేవాలయం అని చెప్పి యేసు ప్రభు ఇది రైట్, ఈ దేవాలయం ఎందుకు పడగొడతారు, ఇది వ్యాపారంగా మార్చిన దేవాలయం దేవాలయంగా ఉండాలి అని యేసు ప్రభు ఎంతోమంది ఖండించేసి ఆయన సమాధి నుంచి యేసు ప్రభు అన్ని మతాల్ని ఒకటే, నేనే అది అది అంత అన్నీ నేనే ఉన్నాను, ఆ శరీర పరిశుద్ధాత్మే ఆత్మీయ శరీరధారియే కృపా సంపూర్ణుడే మన మధ్యకి వచ్చును. ఒక మొదట్లో భూమి నిరాకారంగా ఉండు, శూన్యంగా ఉండు, అగాధ జలములపై దేవుని ఆత్మ ఉండేది అన్నాను కదా, అప్పుడు రూపం లేదు ఆత్మకి. ఆ ఆత్మే కృపా సంపూర్ణుడై మన మధ్యకి యేసుక్రీస్తు వచ్చాడు. అపొస్తలుడైన పౌలు అదే తెలియజేశాడు, యేసుక్రీస్తు ఎవరై దేవుడు లేడని. యేసు ప్రభు ఈ భూమంతా ఎక్కువ నమ్మింది యేసు ప్రభువే, యేసే రైటు. అయితే ముస్లిమ్స్ అలాగా కాదనడానికి లేదు, అల్లా కూడా దేవుడే. ఎందుకంటే అప్పుడు యేసు ప్రభు పుట్టలేదు, అప్పుడు ఆయనే. అల్లా అంటే దేవునికి విధేయతలు అనమాట. అల్లా అంటే దేవుడు, గాడ్ అని మా అర్థం. ముస్లిమ్స్ అంటే దేవునికి లోబడినారు అంతే, ఇంకేం కాదు. అల్లా అంటే గాడ్. మొదట ఏముంది, యేసు ప్రభు పుట్టకముందే దేవుడు ఏదంటే అదే కదా. ఎక్కడ మళ్ళీ కనిపించి నీళ్ళు అయ్యారు. వీళ్ళు అల్లాని నమ్మరు, అల్లా వాళ్ళు ఏం చేస్తారు, ప్రవక్తని యేసు ప్రభు నమ్మరు. ఇక్కడ ఎవడు మొక్క మొక్కలు చేసి ఇన్ని మతాలను పెంచేస్తున్నారు, మార్గాన్ని తప్పించి ఎవరు గోతులో నిలబడిపోతున్నారు. నేనే సత్యం, నేనే మార్గం, నా వెనక వెంబడించడం నమ్మ వెంబడించట్లేదు. Thank you.